ఇగో ఈ మండ కానీ, ఇగో ఈ లేత ఇగురు కానీ ఇదంతా దీని వల్ల, దీని ప్రాబ్లమే. ఈ మందు కొట్టిన తర్వాతనే ఈ చెట్టు ఇంత ఎదిగింది. దాదాపుగా నలభై ఐదు రోజులు ఒక ఎత్తు అయింది, ఈ పది రోజులలో ఒక ఎత్తు అయిపోయింది. నమస్తే తమ్ముడా, నా పేరు సాదం గట్టయ్య అను, నాది జవహర్ నగర్ విలేజ్, వెంకటాపూర్ మండల్, ములుగు జిల్లా, సమ్మక్క సారలమ్మ ములుగు జిల్లా. తోట పెట్టా నేను రెండు ఎకరాలు. రెండు ఎకరాల తోటకు నలభై ఐదు రోజులు స్టార్టింగ్ నుంచి కొంచెం ఏ అదొకటి అదొకటి మందు పెట్టినా ఏ మందు నాకు పెద్దగా పనిచేసినట్టు కనవాలే. దీన్ని నేను యూట్యూబ్లో చూసా. ఈ వాయంత్ర ఆయుష్ అనేది ఆరోగ్య ఏంది అనేది వాళ్ళ కంపెనీకి ఫోన్ చేస్తే, అన్న పలాన్ని ఎంత వయసు తోట అంటే ఇన్ని రోజుల వయసు అని చెప్తే వాళ్ళు నాకు ఈ ఆరోగ్య వైకే స్టార్ ఈ రెండు కొట్టు, మీకు డోసులు తర్వాత తర్వాత క్షమ మళ్ళీ తర్వాత తర్వాత చెప్తాం అని ఫస్ట్ వాడమన్నారు. ఈ వాడిన దాంట్లో మామూలు రిజల్ట్ కాదు, బ్రహ్మాండంగా వచ్చింది తోట. ఇదే చెట్టు గ్రోత్ వచ్చింది, మంచిగా ఆకు పలచతనం వచ్చింది, కింద నుంచి మండబెట్టుకొచ్చింది. దీని ఫలితం వారం రోజుల్లో తెలిసింది. కాబట్టి దీన్ని నా తోటి రైతులు కానీ వేరే ఎవరైనా కానీ ఆసక్తి కలిగిన వాళ్ళు చేను బాగుండి మంచి దిగుబడి రావాలనుకుంటే ఈ మందు కొట్టగలరు.
ఒకసారి చెట్టును చూపించండి అండి. చెట్టు మీరు ఎట్లా అయింది మనకు అది వాయ.
ఎట్లా అయినా ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఇగో ఈ మండ కానీ, ఇగో ఈ లేత ఇగురు కానీ ఇదంతా దీని వల్ల, దీని ప్రాబ్లమే. ఈ మందు కొట్టిన తర్వాతనే ఈ చెట్టు ఇంత ఎదిగింది. దాదాపుగా నలభై ఐదు రోజులు ఒక ఎత్తు అయింది, ఈ పది రోజులలో ఒక ఎత్తు అయిపోయింది. కాబట్టి ఈ మందు బ్రహ్మాండంగా పనిచేసింది. నా తోటి రైతులు ఎవరైనా కూడా కొట్టుకొని దీన్ని లాభ పొందవలసిందిగా నేను కోరుకుంటున్నా.